అందరూ అనుకుంటున్నారు, మరి మనం ఎందుకు అనుకోకూడదని అనుకున్నారేమో మంజు వారియర్. అందరూ అనుకుంటున్న విషయానికి డీటెయిల్స్ యాడ్ చేశారు. అప్పుడెలా ఉంది, ఇప్పుడెలా ఉంటున్నది, నెక్స్ట్ ఎలా ఉండబోతున్నది వివరించేశారు. ఇంతకీ దేని గురించి అనుకుంటున్నారా? Come on, let's discuss.
ఇంతందమని సీతారామంలో పాట విన్నారు కదా. సినిమాలో సిచ్యువేషన్ పరంగా ఈ సాంగ్ మృణాల్కి ఎంత బాగా సూట్ అయిందో రియల్ లైఫ్లో మంజు వారియర్కి అంత పక్కాగా సరిపోతుందంటున్నారు జనాలు. ఆమెను స్క్రీన్ మీద చూస్తుంటే పాజిటివ్గా ఉందంటున్నారు ఫ్యాన్స్. 40+లో ఇంతందంగా ఎలా ఉన్నారు అని ఎవరైనా మంజు వారియర్ని అడిగితే 40+ కాదు 46 అని స్పెల్లింగ్ని కరెక్ట్ చేస్తున్నారు మేడం మంజు. తన చిన్నతనంలో ఎవరికైనా 30 ఏళ్లుంటే వామ్మో పెద్దవారు అనిపించేదట మంజు వారియర్కి. కానీ ఇప్పుడు 46లోనూ తన ఎనర్జీ చూస్తుంటే వావ్ అనిపిస్తోందట. 50స్లో ఇంకెంత ఎనర్జెటిక్గా ఉండాలో ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటున్నారట ఈ బ్యూటీ. ఇప్పుడు సూపర్ స్టార్తో వేట్టయాన్లో నటించారు. త్వరలోనే దళపతి 69లో విజయ్తో జోడీ కడతారనే వార్తలు జోరందుకున్నాయి. ఆల్రెడీ మోటార్ రేసింగ్ మీద ఇంట్రెస్ట్ పెంచుకుని అజిత్కి బెస్ట్ ఫ్రెండ్ అయ్యారు. విజయ్ సేతుపతి అయితే మంజు వారియర్ లైఫ్ స్టైల్కి ఫిదా అయిపోయారు. హీరోలందరి దగ్గర the best మార్కులు కొట్టేసి డిస్టింక్షన్ అందుకుంటున్నారు మంజు వారియర్. అప్కమింగ్ హీరోయిన్లకు వండర్ఫుల్ ఇన్స్పిరేషన్గా ఉంటున్నారు. చేయాల్సింది చాలా ఉంది, ఎక్కువగా పొగడకండి అంటున్న ఈ బ్యూటీ కోసం చాలా స్క్రిప్టులు క్యూ కట్టేస్తున్నాయి మరి.